Welcome to RK Kanna Creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ఇంటి ఆవుకు పుట్టినటువంటి కోడె వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్, చిత్తూరు జిల్లా, నగిరి మండలం, అడవి కొత్తూరు గ్రామం నుంచి రైతు కె మణి గారు అమ్మకానికి పెట్టారు. ఇంటి ఆవుకు పుట్టినటువంటి పాల పల్ల కోడె. కోడె వచ్చేసి సంవత్సరం ఉంటుందని చెప్తున్నారు. ప్రస్తుతానికి ఈ యొక్క కోడె నాలుగో ఈతలో నిండిందని చెప్తున్నారు. మరి ఈ యొక్క కోడె రేటు విషయానికి వస్తే 50,000 ఫ్రెండ్స్, మరి 50,000గా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకునేదాన్ని బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. కోడె వచ్చేసి మంచి సైజుకు వచ్చే అవకాశం ఉంది అని చెప్తున్నారు రైతు కే మణి గారు. రైతు గతంలో కూడా ఈ యొక్క ఆవుకు పుట్టినటువంటి కోడెను మన ఛానల్లో పెట్టి అమ్మడం జరిగింది. ప్రస్తుతానికి ఈ యొక్క కోడె వచ్చేసి నాలుగవ ఈతలో పుట్టినటువంటి కోడె. చెప్పిన రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రీజనబుల్ రేటుకి అయితే ఇస్తానని చెప్తున్నారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతు కే మణి గారికి కాంటాక్ట్ చేయవలసిన నెంబర్ వచ్చేసి వీడియోలో స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటది. 7981116515 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు కే మణి గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి అదే విధంగా మీ వీడియోస్ కూడా మన RK KANNA CREATION YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే వీడియోలో కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.